బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సివిఆర్ కెమెరాలకు చిక్కిన అక్రమ మైనింగ్, బర్నింగ్ ఆయిల్ వ్యాపారం. విజయనగరం జిల్లా నేషనల్ హైవేపై గుట్టు చప్పుడు కాకుండా అక్రమ మైనింగ్ అండ్ ప్రాణాత్మకమైన బర్నింగ్ ఆయిల్ వ్యాపారం. నేషనల్ హైవేని అడ్డాగా మార్చుకుని సాగుతున్న అక్రమ వ్యవహారం. రాజ్ న్యూస్ స్ట్రింగ్ ఆపరేషన్లో బట్టబయలైన అక్రమ మైనింగ్, ప్రాణాంతకమైన బర్నింగ్ ఆయిల్ వ్యాపారం. మైనింగ్ పోలీస్ అధికారుల అండతో అక్రమ వ్యాపారం చేస్తున్నారా? ఇంత జరుగుతున్నా కళ్ళుండి కబోదిలా వ్యవహరిస్తున్న అధికార యంత్రాంగం.